శ్రీమాత్రే నమః. కుంభరాశిలో శని చంద్రుని విధ్వంసక కలయిక ఈ రాశుల వారికి డబ్బు, ఆరోగ్య నష్టం. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలు ఇతర గ్రహాలతో కలవడం ద్వారా శుభ అశుభ యోగాన్ని సృష్టిస్తాయి. ఇది మానవ జీవితాన్ని మరియు దేశాన్ని, ప్రపంచాన్ని నేరుగా ప్రభావితం చేస్తుంది. శని మరియు చంద్రుని కలయిక వల్ల విషయోగం ఏర్పడబోతుంది. ఈ సంయోగం చాలా అశుభకరమైనదిగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ కలయిక మూడు రాశిచక్ర గుర్తుల ప్రజలకు హానికరం. మరి ఆ రాసుల వారెవరో ఈరోజు వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది కర్కాటక రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ కలయిక హానికరం. ఎందుకంటే ఇది ఈ సమయంలో మీ ఆరోగ్యాన్ని క్షీణింపజేయవచ్చు. డబ్బు పెట్టుబడి పెట్టకండి, పెద్ద ఒప్పందం చేసుకోకండి. అలాగే ఆఫీస్ పని ప్రదేశాల్లో జాగ్రత్తగా ఉండండి. మీ ప్రసంగంపై నియంత్రణ ఉంచండి, లేకుంటే మీరు సమస్యలను ఎదుర్కోవచ్చు. ఏదో ఒక విషయంలో టెన్షన్ కూడా ఉండవచ్చు. రెండవది కన్యారాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో మీ శత్రువులు పెరగవచ్చు. మీ కార్యాలయంలో లేదా పరిసరాల్లో ఎవరైనా కుట్ర పన్నవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ సమయంలో మీరు ప్రయాణం చేయకూడదు, లేకుంటే మీరు సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఈ కాలంలో మీ ముఖ్యమైన పత్రాలను జాగ్రత్తగా చూసుకోండి. ఈ సమయంలో మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. మూడవది మిథున రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో మీపై కొన్ని తప్పుడు ఆరోపణలు చేయొచ్చు. ఆరోగ్యం కూడా క్షీణించవచ్చు. ఖర్చులు ఎక్కువగా ఉండవచ్చు. అలాగే ఈ సమయంలో అనవసర వివాదాలు రావచ్చు. అలాగే మీరు ఈ సమయంలో కొత్త పని చేయకుండా ఉండాలి. మానసిక ఒత్తిడి కూడా ఉండవచ్చు.